హాయ్ అండి. ఈరోజు మా బాబాయ్ చనిపోయిన రోజు. ఈ రోజుకు 3 years అవుతుంది మా బాబాయ్ చనిపోయి. కరోనా టైంలో మా అన్నయ్య మ్యారేజ్ అయిందండి. సో కరోనా వచ్చింది, ఫ్యామిలీ అందరికీ ఆల్మోస్ట్ కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత మా బాబాయ్ సెట్ అయిపోయి బయటికి వెళ్ళారు. బయట కూర్చొని మా మమ్మీ మా బాబాయ్ వాళ్ళంతా పక్క పక్కన ఇల్లే కలిసే ఉండాయి. కరోనా అయిపోయిన తర్వాత మా బాబాయ్ నన్ను 2-3 టైమ్స్ మా మమ్మీని మౌనికను పిలిపియండి చూద్దాం, చూడాలనిపిస్తుందని 2-3 టైమ్స్ అడిగినారంట. నేను కరోనా వీళ్ళకి పాజిటివ్ రాగానే నేను నా ఫ్యామిలీతో కలిసి నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మింటూ చిన్న బాబుకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఆల్రెడీ మేము అందరం సిక్ అయిపోయినాం ఆ టైంలో. అక్కడికి వెళ్ళిపోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓకే వాళ్ళంతా బాగానే ఉన్నారు, ఓకే అయిపోయింది, కరోనా అంతా అయిపోయింది. కలవరిస్తున్నాను బాబాయ్ 2-3 టైమ్స్ కలవరిస్తున్నాను చెప్తే నేను కొంచెం సెట్ అయి నాకు వెళ్దాంలో, నేను కూడా సిక్ అయి ఉన్నాను కదా, వాళ్ళు కూడా అంతా సిక్ అయి ఉన్నారు, ఇంత తొందరగా వెళ్ళడం ఎందుకు అని చెప్పి నేను కొంచెం గ్యాప్ తీసుకుని వెళ్దామని చెప్పి కొన్ని రోజులు టైం తీసుకున్నాను. కల్వరి 2-3 టైమ్స్ రెగ్యులర్గా చెప్తుంది మా మమ్మీ, బాబాయ్ ఊరికే అడుగుతున్నాడు ఒకసారి వచ్చి చూసి వెళ్ళు అని అడుగుతున్నా. కానీ నేను సర్లే రెగ్యులర్గా ఎట్లా అంటే ఎక్కువ కలవరిస్తుంటారు నన్ను, నా మీద ప్రేమ ఉండేది మా బాబాయ్కి చాలా. కాల్స్ చేస్తున్నారు, మాట్లాడుతూనే ఉన్నా. ఎప్పుడు నేను అక్కడ దగ్గరలో అంటారు, అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది దగ్గర దగ్గర ఊర్లే. సో రెగ్యులర్గా అట్లా అంటుంటారు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. వచ్చి 10 days అవుతుంది కదా, ఎందుకు ఇప్పుడే కొన్ని రోజుల తర్వాత ఆగి వెళ్దాం, అందరూ ఓకే అయిన తర్వాత వెళ్తే బాగుంటుంది, అందరం హ్యాపీగా ఉండొచ్చు అనుకొని కొంచెం టైం తీసుకుంటే ఒకరోజు సడన్గా వాష్రూమ్ వెళ్ళొస్తే మా బాబాయ్కి కాళ్ళు ఏదో నరం ఏదో ప్రాబ్లం వచ్చి మొత్తానికైతే అసలు పడే పడడమే తను మళ్ళీ నడవలేకపోయినరు. పడే పడే మా బాబాయ్ నరం ఏం ప్రాబ్లం అయిందో నాకు తెలియదు, చాలా సో మెనీ ప్రాబ్లమ్స్ అని తెలిసిన తర్వాత ఒక్కసారి తను నడవలేకపోయి బెడ్ మీద పడుకున్నాడంటే మళ్ళీ చనిపోయే వరకు తను ఒక్కసారి కూడా లేచి నడవలేదు. ఫైనల్గా ఆ స్టేజ్ అప్పుడు ఒక్కసారి అడ్డం పడ్డారండి మా బాబాయ్. నేను మళ్ళీ అంటే చిన్న ప్రాబ్లమే కావచ్చు, హాస్పిటల్స్ తీసుకెళ్తున్నారు హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి అంతా తీసుకెళ్తున్నారు, హాస్పిటల్స్ చెకప్ అవుతున్నాయి, మెడిసిన్ యూజ్ చేస్తున్నారు, సరే క్యూర్ అవుతుండొచ్చు, చిన్న ప్రాబ్లం వెళ్ళి అనుకున్నాం మేము. కానీ అది 1 month తర్వాత అప్పటికి మా నాన్నమ్మ మంచంలో పడి ఉంది, ఏజ్డ్ చాలా ముసలావిడ తను. తను ఒక్కసారి ఇక్కడి నుంచి సిక్ అయి వెళ్ళారంటే మళ్ళీ మా నాన్నమ్మ చనిపోయిన రోజు తీసుకొచ్చింది మా బాబాయ్ని. అప్పటికి మా బాబాయ్ పరిస్థితి ఎట్లా ఉందంటే, తను కూడా లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. కానీ ఆ పరిస్థితిలో మేము చూసి నేనైతే అసలు తట్టుకోలేకుండా మా బాబాయ్ మీద పడి చాలా ఏడ్చాను. నాకు మా డాడీ అంటే ఎంత ఇష్టమో మా బాబాయ్ అంటే కూడా సేమ్ అంతే ఇష్టం ఉంటుంది తన పైన కూడా. కానీ మేమైతే మా నాన్నమ్మ చనిపోయినప్పుడు చూసాను కదా మా బాబాయ్ని, అక్కడి నుంచి కరెక్ట్ జస్ట్ 20 డేస్ గ్యాప్తోనే మళ్ళీ మా బాబాయ్ కూడా చనిపోయారు. సో మాకు దెబ్బ మీద దెబ్బ తగిలిందండి, నార్మల్ కాదు. మా తాతయ్య ఎప్పుడో 2011-12 ఆ టైంలో చనిపోతే మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళు 3 ఇయర్స్ బ్యాక్ మా నాన్నమ్మ మా బాబాయ్ ఒకటే మంత్లో జస్ట్ 20 డేస్ గ్యాప్తో చనిపోయారు. సో ఆ దెబ్బ నుంచి కోలుకోవడానికైతే మా డాడీకి మాకు చాలా టైం పట్టింది. మా డాడీకి అయితే తన తమ్ముణ్ణి, కన్న తల్లిని, తొడబుట్టిన తమ్ముణ్ణి జస్ట్ 20 డేస్ గ్యాప్తోనే కోల్పోయారు మా డాడీ. ఇప్పటికి కూడా తన వాళ్ళని గుర్తు చేసుకుంటే మాత్రం చాలా ఏడుస్తారు. కానీ అలాంటి బాధ మా ఫ్యామిలీకి వచ్చిన బాధ మాత్రం ఎవ్వరికి రావద్దు. సో ఇలాంటి వీడియోస్ కూడా చేయడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. బట్ నాకేంటంటే ఈరోజు మా బాబాయ్ చనిపోయిన రోజు కాబట్టి నాకు కొంచెం ఎమోషనల్గా నేను ఫీల్ అయ్యాను. అది మీతో షేర్ చేసుకోవాలనుకుని నేను ఈ వీడియో పెట్టాను తప్ప అస్సలు ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. చూడడం ఇష్టం లేని వాళ్ళు లైట్ తీసుకోండి, స్కిప్ చేసేయండి వీడియోని. సో నాకు మా బాబాయ్ జ్ఞాపకాలు గుర్తొచ్చి ఒక వీడియో చేస్తే నాకు కూడా మన ఛానల్లో ఉంటుంది చూసుకోవడానికి, ఇప్పుడు నాకు కూడా గుర్తుగా ఉంటుందని చెప్పేసి చేశాను తప్పించి అంతకు మించి వేరే ఏం లేదు.